అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకుంటూ కొత్త రేషన్ కార్డుల పంపిణీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇద్దరు కూడా రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటికే మనకు ఈ యొక్క ఏదైతే మనము ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం కొన్ని పథకాలను అమలు చేస్తూ ఉన్నారు. మరి ఈ పథకాలకు ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది అవసరం. మరి రేషన్ కార్డు అనేది ఉంటేనే మనకు ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలు వస్తాయి. ఈ నేపథ్యంలోనే కొత్త రేషన్ కార్డులకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి కొత్త రేషన్ కార్డులకు అవకాశం కల్పించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ కొత్త రేషన్ కార్డుల పైన ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చిందనమాట. మరి కొత్త రేషన్ కార్డుదారులంతా కూడా ఈ విషయాన్ని గమనించి మనకు ఈ యొక్క రేషన్ కార్డులను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, అలాగే రేషన్ కార్డులను అంటే రేషన్ కార్డులకు ముందుగా మనకు ఏ ప్రూఫ్స్ అనేటివి ఉండేవన్నమాట. కొన్ని రకాల ప్రూఫ్స్ అనేటివి ఉండేటివి. మరి అవి లేకుండా ఇప్పుడు దరఖాస్తు చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను క్లియర్గా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, మీరు తప్పకుండా లైక్ చేయాలి. వీడియోని ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, తప్పకుండా లైక్ చేయాలి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయాలి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అనేక విధాలుగా కూడా అనేక అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంది రేషన్ కార్డులకు సంబంధించి. మరి ఇప్పటికే మనకు ఒక ఏడు రకాల ఆప్షన్స్ అయితే ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ ఏడు రకాల ఆప్షన్స్ గురించి కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే రేషన్ కార్డులకు ఎప్పటి వరకు దరఖాస్తు చేసుకునే విషయాన్ని కూడా ఇక్కడ వెల్లడించడం జరిగింది, అది కూడా నేను మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసిన తర్వాత మరింత సమాచారం కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కి మీరు రేషన్ కార్డులకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకోవడానికి వెంటనే కూడా నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కండి. మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను అందిస్తాను. ఇక మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియనైతే ఏపీ ప్రభుత్వం చేపట్టడం జరిగింది. మరి ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరిస్తూ ఉండగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ కార్డులకు అప్లై చేసుకుంటున్న వారికి రెండు శుభవార్తలను అయితే చెప్పారు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. మరి రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా మనకు జూన్ ఏడు వరకు మాత్రమే ఈ విధంగా మనకు జూన్ ఏడో తారీఖు లోపు కొత్త రేషన్ కార్డులకు మీరు దరఖాస్తు చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే మనకు చెప్పడం జరిగింది. మరి కానీ ఇక్కడ నిన్న పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ రేషన్ కార్డులకు ముగింపు తేదీ లేదు, మీరు ఎప్పటి వరకైనా నిరంతరం కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పి భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇది నిరంతరంగా జరుగుతూ ఉంటుంది. మీరు ఏ టైంలో అయినా ఎప్పుడైనా వెళ్ళి మీరు రేషన్ కార్డు అనేది అప్లై చేసుకోవచ్చు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి. అలాగే త్వరలోనే వాట్సాప్ ద్వారా కూడా అప్లై చేసుకోవడానికి మనమిత్ర వాట్సాప్ వాట్సాప్ ద్వారా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. దానికి కూడా అవకాశం ఇస్తున్నాం. మరి ఎవరు కూడా టైం అయిపోతుందని చెప్పి ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. మీరు ఎక్కడ ఉన్నా ఎక్కడ ఉన్నా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మరి ఖచ్చితంగా మీరు రేషన్ కార్డు కావాలంటే నిరంతరంగా ఈ ప్రక్రియ అనేది కొనసాగుతూనే ఉంటుందని చెప్పి క్లారిటీ అయితే వచ్చేసింది. మరి మీరు ఆ విధంగా అప్లై చేసుకోండి. జూన్ ఏడవ తారీఖు వరకు అప్లై అనేది చివరి తేదీ అనేది లేదు, మీరు ఎప్పుడైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది మనకు ఒక అప్డేటు రేషన్ కార్డులకు సంబంధించి. మరి ఇక రెండో చూస్తుంటే అన్నిటికంటే పెద్ద భారీ శుభవార్త ఇదైతే కనుక కొత్తగా పెళ్ళైన వారికి ఖచ్చితంగా మనకు పెళ్లి కార్డు లేదా పెళ్లి ఫోటో లేకపోతే మనకు ఈ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది అవసరం అని చెప్పి గతంలో చెప్పడం జరిగింది. మరి అవి ఉంటేనే ఖచ్చితంగా రేషన్ కార్డుకు అప్లై అయ్యేది. మరి ఆ ఆప్షన్ కూడా తీసివేయడం జరిగింది. మరి మీరు ఎలాగైనా అప్లై చేసుకోవచ్చు. ఆధార్ కార్డులు ఉంటే చాలు, కొత్త రేషన్ కార్డుకు మీరు అప్లై చేసుకోవచ్చు. మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది అవసరం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి గతంలో ఎవరికైతే మ్యారేజ్ సర్టిఫికేట్ లేకుండా రేషన్ కార్డుకు అప్లై చేసుకోలేక వెనక్కి వచ్చేసారో వారు ఖచ్చితంగా రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి. మీకు ఎటువంటి ప్రూఫ్స్ అవసరం లేదు, కేవలం ఆధార్ కార్డులు ఉంటే చాలు, మీరు కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి దీంతో పాటుగా మనకు ఈ కొత్త రేషన్ కార్డుదారులందరికీ కూడా ఈ జూన్ ఒకటో తారీఖున ఎవరికైతే రేషన్ కార్డు ఓకే అయిందో, ఇప్పటికే మనకు రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డుల లిస్టులో వచ్చిందో వారికి రేషన్ కూడా పంపిణీ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మీరు జూన్ ఒకటో తారీఖున రేషన్ కార్డు కొత్తగా దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు రేషన్ కూడా తెచ్చుకోవచ్చు. మరి దీంతో పాటుగా చాలామంది డెలీట్ ఆప్షన్ గురించి చాలామంది అడిగారు. ఈ డెలీట్ ఆప్షన్ ఎందుకు ఇచ్చారంటే ఇప్పుడు ప్రస్తుతానికి చనిపోయినటువంటి వారిని మాత్రమే తొలగించడానికి ప్రస్తుతానికి ఆప్షన్ ఉంది, వేరే దానికి ఏం ఆప్షన్ లేదు. కొంతమంది ఏంటంటే వీళ్ళు విదేశాల్లో ఉన్నారు, లేకపోతే మా కుటుంబంలో ఈయన ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాడు, లేకపోతే ఈయనకు ఉద్యోగం వచ్చింది, మరి వీరిని వీళ్ళని తొలగించేయాలి రేషన్ కార్డులో నుంచి అని చెప్పి చాలామంది ఉన్నారు ఇలాంటి వారు. మరి వీళ్ళందరికీ వీళ్ళందరినీ కూడా తొలగించేస్తే బాగుంటుందని చెప్పి ఈ ఆప్షన్ కూడా ఇవ్వండి అని చెప్పి ప్రభుత్వాన్ని అయితే కోరడం జరిగింది. మరి ప్రస్తుతానికి ఎవరైతే చనిపోయి ఉంటారో రేషన్ కార్డులో వారిని డిలీట్ చేసుకోవడానికి వారి డెత్ సర్టిఫికేట్ చూపిస్తే అక్కడ డిలీట్ ఆప్షన్ ఎనాబుల్ అవుతుంది, డిలీట్ చేసుకోవచ్చు అంతే. మిగిలినటువంటి వారికి అవకాశం లేదు. త్వరలోనే దీనికి కూడా అవకాశం ఇస్తామని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. మరి దీంతో పాటుగా రేషన్ కార్డుదారులందరూ కూడా మీరు ఖచ్చితంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా స్ప్లిట్టింగ్ ఆప్షన్ కూడా ఇచ్చింది. విభజించుకోండి రేషన్ కార్డుని. అంటే ఒకే రేషన్ కార్డులో ఒకరు ఒక కుటుంబం రెండు కుటుంబాల వరకు కూడా ఉంటే కనుక రెండు లేదా మూడు కుటుంబాలు ఉన్నా కూడా మీరు ఏం చేయాలంటే రేషన్ కార్డును డివైడ్ చేసుకోండి అని చెప్పి ప్రభుత్వం అవకాశం కల్పించింది. అంటే మీ అమ్మ, మీ నాన్న, మీరు, మీ భార్య, మీ పిల్లలు అంతా కూడా ఒకే రేషన్ కార్డులో ఉంటే మీరు రెండు రేషన్ కార్డులు తెచ్చుకోవచ్చు. మీ అమ్మ మీ నాన్నకు ఒక రేషన్ కార్డు చేయొచ్చు, మీకు మీ భార్యకు మీ పిల్లలకు ఒక రేషన్ కార్డు తీసుకోవచ్చు. స్ప్లిట్టింగ్ ఆప్షన్ ఇది కూడా అందుబాటులో ఉంది. ఒకసారి మీరు ఈ ఆప్షన్ కూడా ఉపయోగించుకోండి. ఎందుకంటే మళ్ళీ కూడా మళ్ళీ ప్రభుత్వం ఈ ఆప్షన్స్ ఇస్తుందో ఇవ్వదో తెలియదు. రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డుకు మాత్రం నిరంతరం కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పారు. కానీ splitting option, adding option, delete option ఇవి తీసేస్తారు, ఇవి అయితే పెట్టరు. ఎందుకంటే వీటికి ఇప్పుడు మాత్రమే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే అశ్రద్ధ చేయకుండా మీ పిల్లల్ని ఇప్పుడే యాడ్ చేసుకోవాలన్నా యాడ్ చేసుకోండి. అలాగే మీ పిల్లలను ఎవరినైనా చనిపోయిన వాళ్ళని తొలగించుకోవాలంటే తొలగించుకోండి. అలాగే మీరు ఒకే ఒకే రేషన్ కార్డులో ఉంటే మీరు విభజించుకోండి రేషన్ కార్డును రెండు రేషన్ కార్డులు లేదా మూడు రేషన్ కార్డులుగా చేసుకోండి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఒంటరి మహిళ, ఒంటరి పురుషుడికి కూడా రేషన్ కార్డు ఇస్తుంది. ఇప్పుడు కొత్తగా ఆప్షన్ ఇచ్చారు. మన గ్రామ వార్డు సచివాలయాల్లో అధికారులను అడిగి మీరు ఈ ఒంటరి మహిళ రేషన్ కార్డుకు ఒంటరి పురుషుడు రేషన్ కార్డు కూడా మీరు దరఖాస్తు పెట్టుకోవచ్చు. దీనికి కూడా ఇస్తున్నామని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి గారు తెలియజేశారు. మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. రేషన్ కార్డులకు సంబంధించి అనేక ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మరి రేషన్ కార్డులో అడ్రస్ మార్పును కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. అలాగే రేషన్ కార్డులో వయసు తప్పుగా ఉన్నా లేకపోతే ఆధార్ కార్డు నెంబరు తప్పుగా ఉన్నా ఇవన్నీ కూడా మార్చుకోవడానికి కూడా అవకాశం ఉందండి. చాలా ఆప్షన్స్ ఉన్నాయి, అన్నీ కూడా ఉపయోగించుకోండి. మరి ఆప్షన్స్ అన్నీ కూడా జూన్ తర్వాత తీసేస్తారు. కొత్త రేషన్ కార్డులకు మాత్రం దరఖాస్తు చేసుకోవడానికి మాత్రం ఆప్షన్ ఉంటుంది, ఎప్పుడైనా అప్లై చేసుకోవడానికి, అంతే తప్ప మిగిలినటువంటి వాటన్నిటికీ కూడా ఆప్షన్ తీసేస్తారు. కాబట్టి మీరు జాగ్రత్తగా వెంటనే కూడా అప్లై చేసుకోండి. అంతేకాకుండా మనకు రేషన్ కార్డుల ప్రక్రియను వేగవంతం చేయడానికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకు త్వరలోనే అంటే జూన్ నెలలోనే మనకు రేషన్ కార్డుల పంపిణీకి కూడా శ్రీకారం చుట్టింది. మరి ఎంతవరకు అప్లై చేసుకున్నారో, ఎంతమందికి రేషన్ కార్డు మనకు లిస్టులో వచ్చారో వాళ్ళందరికీ కూడా జూన్ నెలలో ఖచ్చితంగా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తారు. అలాగే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రైస్ కార్డుల స్థానంలో కూడా ఈ కొత్త రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే మనకు ఇబ్బంది లేకుండా చేస్తుంది. ఇప్పటివరకు దాదాపు మూడు లక్షల పైచిలుకు రేషన్ కార్డులకు దరఖాస్తులు వచ్చాయని చెప్పి ప్రభుత్వం అయితే గుర్తించింది. మరి వీటన్నిటిని కూడా ఆన్లైన్ చేసి అందులో ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది తేల్చి దాని ప్రకారం ఇక్కడ కొత్త రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయబోతుంది. మరి ప్రస్తుతానికి రేషన్ కార్డులకు సంబంధించిన ఆప్షన్స్ ఇవన్నీ కూడా అందుబాటులోకి వచ్చి మళ్ళీ కూడా కొత్త ఆప్షన్స్ అన్నీ కూడా ఎనాబుల్ చేశారు. గతంలో ఇవన్నీ కూడా ప్రూఫ్స్ ఉంటేనే అప్లై చేసుకునేవారు. ఇప్పుడు ప్రూఫ్స్ లేకపోయినా కూడా అప్లై చేసుకుంటారు. కేవలం ఆధార్ కార్డుతో మీరు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు అనమాట కొత్త రేషన్ కార్డుకు. అలాగే పిల్లలకు బర్త్ సర్టిఫికేట్, ఆధార్ కార్డు ఉంటే చాలు, మీ పిల్లలను కూడా మీరు రేషన్ కార్డులోకి యాడ్ చేసుకోవచ్చు. మరి ఈ విధంగా ఊహించగిన విధంగా మరొక రెండు శుభవార్తలను తీసుకొస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ రేషన్ కార్డుల ప్రక్రియలో భాగమయ్యి మీరు కొత్త రేషన్ కార్డులను అయితే పొందండి. స్ప్లిట్టింగ్ ఆప్షన్ ఉపయోగించుకోండి, కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోండి. మనకు ముగింపు తేదీ లేదండి. ఇది చాలా మంచి అప్డేటు. ఎందుకంటే టెన్షన్ టెన్షన్గా మనం అప్లై చేసుకోవాలి. ఇందులో ఏవైనా తప్పులు ఉంటే మళ్ళీ రేషన్ కార్డు రిజెక్ట్ అయిపోతుంది, రేషన్ కార్డు రాదు, మళ్ళీ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదు. అట్లా మనకు టైం వేస్ట్ అయిపోయేది. కానీ ఇక్కడ మనకు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తూ నిరంతరంగా మీరు రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోండి, మీ అర్హతలను పరిశీలించి మీకు రేషన్ కార్డులను పంపిణీ చేస్తూనే ఉంటామని చెప్పి కూడా ప్రభుత్వం ప్రకటించేసింది. కాబట్టి కంగారు పడద్దు. ఇది మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి వచ్చిన రెండు శుభవార్తలు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి.